రోజా గారు, from Jagananna Connects team would like to thank you wholeheartedly me valuable time ఇచ్చి ఈ రోజు ఈ ఇన్స్టాగ్రామ్ లైవ్ లో జాయిన్ అయినందుకు. Once again very very huge thanks. Sorry for troubling you. I know Sunday me schedule.
Thanks వద్దండి, ఇది మన family, Y S R family get together.
Thank you, thank you అక్క. యా అక్క, ఇవాళ మన మెయిన్ ఎజెండా అక్క ఉమెన్ ఎంపవర్మెంట్ అండ్ ఇవాళ మనం సిద్ధం సభల గురించి.
Yeah, okay
so బేసిక్గా I have one question అక్క, then చాలా మంది మిమ్మల్ని క్వశ్చన్స్ అడగడానికి ఆల్రెడీ క్వశ్చన్స్ పోస్ట్ చేశారు అక్క.
okay.
అర్ధరాత్రి ఇన్స్టాగ్రామ్ లైవ్లో ఉమెన్ ఎంపవర్మెంట్ గురించి రోజా గారిని అడగడం, రోజా గారు చెప్పడం. పైగా ఆవిడని కొన్ని క్వశ్చన్లు అడిగారంట. ఏమని అడుగుతారు అసలు? ఏమని అడుగుతారో మాకు అర్థం కాదు. ఏం మాట్లాడుద్ది మహా అయితే సింపుల్గా రోజాకి మైక్ ఇస్తే ఏం మాట్లాడుద్ది అందరికీ తెలిసిందే. ఆ నాలుగు బూతులే మాట్లాడుద్ది. ఆ మాత్రానికి నువ్వు ఇన్స్టాగ్రామ్లో లైవ్ పెట్టేసి ఏం చెప్తారంటే అదే నాలుగు బూతులు మాట్లాడుద్ది. అంతకుమించి ఏ సచ్చి ఏం లేదు. ఒక యాభై నిమిషాలు మాట్లాడింది. ఆ యాభై నిమిషాలు ఏం మాట్లాడింది అంటే సెలపడబ్బా రోజాకి జాకీలు వేశారు కాసేపు కాసేపు రోజా జగనన్నకి జాకీలు వేసింది. మేము అది పీకేసాం, ఇది పీకేసాం, అది పొడిసాం, ఇది పొడిసాం అన్నారు. ఏదీ లేదు. సింపుల్గా ఒక్క క్వశ్చన్కి ఆన్సర్ చేయలేదు. దిశ ఏమైందిరా, దిశ చట్టం తీసుకొస్తా అన్నారు కదా, ఇరవై ఒక్క రోజుల్లో తప్పు చేసినాడు ఎవడైనా సరే ఉరిశిక్ష చేస్తామని చెప్పేసి అన్నారు కదా, ఆ చట్టం ఎంతవరకు వచ్చిందని చెప్పేసి ఒక్కదానికి సమాధానం చెప్పి ఆడలేరు. ఒక్కదానికి మీరు రోజాని తీసుకురాడు అతిపెద్ద దరిద్రంరా. దరిద్రాలు అతిపెద్ద దరిద్రం అంటే రోజాని అర్ధరాత్రి మాటలు ఇన్స్టాగ్రామ్ లైవ్లోకి తీసుకురామాకండి. మంత్రి ఇన్స్టాగ్రామ్ లైవ్ ఎక్కడన్నా ఉందా? సంబంధం ఉందా? మంత్రి హోదాలో ఉన్న వ్యక్తి ఇన్స్టాగ్రామ్ లైవ్లోకి రావడం ఎక్కడన్నా ఉందా? కానీ రోజా వచ్చింది. వీళ్ళకి వచ్చింది ఇది ఒకటే, కుళాయి పైపులు, బోరింగ్ పంపులు, లేదంటే కోవిడ్ టైంలో వెళ్తా వెళ్తా మీద పూలు ఏం చేసుకోవడాలో, ఆ కబడ్డీ ఆడతా పిచ్చిదానిలాగా అక్కడ కూడా రాజకీయాలు చేసేయడం చిన్నపిల్లల ముందు. ఎవరైతే ఆడుకోవడానికి పిల్లలు వస్తూ ఉంటారో వాళ్ళ దగ్గర కూడా రాజకీయాలు చేసేయాలా. మనం రీసెంట్గా చూసాం కదా, ఒక స్లోగన్ కూతకెళ్తూ ఉంటాయి. ఆ లేఖితనంతో అంత లేఖితనం ఉన్న వ్యక్తి నువ్వు లైవ్లో కట్ట పిలిచి నాకు అర్థం కావట్లేదు బ్రో. నువ్వు ఆ యాభై నిమిషాలు ఏం చెప్పిందో కూడా నాకు అర్థం కాలే. చూసా నేను మొత్తం చూసా, ఏదన్నా చెప్పుద్దేమో అని చెప్పేసి ఏం చెప్పలా. మళ్ళీ వన్స్ మోర్ జగనన్న ఇరవై నాలుగులో కూడా జగనన్న వచ్చేస్తాడు, సాయంత్రం నాకేం చేస్తాడు, మనం మాత్రం కోట్ల కోట్ల రూపాయలు సంపాదించేసుకోవచ్చు. చూసాం కదా నీ నగిలో నీ బాగోతాం. మున్సిపల్ చైర్మన్ పదవి నలభై లక్షలకు అమ్ముకున్నామని చెప్పి స్వయంగా మీ పార్టీ కార్యకర్తే, మీ పార్టీ మహిళ నేత చెప్పింది. దానికి ఇవాళకి నీ బతుకు దిక్కు మొక్కులే సమాధానం చెప్తానికి. నువ్వు అది నువ్వు మంత్రి అయిన మూడు నెలలకు కొడుకు కోటిన్నర పెట్టి కారు కొన్న చూసావా, దానికి సమాధానం చెప్పగలిగావా? లేదు. నువ్వు అర్ధరాత్రి లైవ్లు పెట్టేసి మహిళల గురించి నువ్వు చెప్పాలా? ఇంకెంతకు మించింది ఏదైతే ఎక్కడ ఉండదేమో. నమస్కారం.